హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను సిరి. గత కొన్ని కాలం నుంచి చూస్తుంటే అంటే తెలుగు సినిమాల ఖ్యాతి పెరిగిపోతూనే ఉంది. అయితే ఇదే క్రమంలో మనం బాహుబలి దగ్గర నుంచి చూసుకుంటే వరల్డ్ వైడ్గా కూడా మన తెలుగు సినిమాలు జోరునైతే ఎవరు ఆపలేకపోతున్నారు. అయితే ఇదే క్రమంలో కల్కి సినిమా కూడా ఎలా ఆడిందో మనం అందరం చూసాం. వరల్డ్ వైడ్గా ఎలా దా దానికి ఎన్ని ప్రశంసలు వచ్చాయి, ఎంత కలెక్షన్ చేసిందనేది మనం చూసాం. అయితే ఇదే క్రమంలో బాలీవుడ్ ఒక డైరెక్టర్, బాలీవుడ్కి సంబంధించిన ఒక యాక్టర్ తను ఒక కామెంట్ చేయడం జరిగింది. దానికి ఇప్పుడు అయితే సోషల్ మీడియాలో చాలా వరకు నెగిటివిటీ ఇంకా టాక్సిక్గా అయితే చాలా వరకు కామెంట్స్ వస్తున్నాయి. అండ్ ప్రముఖంగా ఒక పేజ్ అయితే టా అంటే నెగిటివిటీని స్ప్రెడ్ చేస్తుంది, టాక్సిక్గా కామెంట్స్ అవన్నీ కూడా అవుతున్నాయి. దీంతోనైతే Nag Ashwin గారు అయితే స్పందించి ఒక తను కూడా ఒక కామెంట్ పెట్టడం జరిగింది. బుజ్జి టాయ్ని పంపిస్తా అని అనడం కూడా జరిగింది. అసలు దీని గురించి అంటే ఎలా ఏంటి అసలు ఇంకా ఇది ఎంతవరకు వెళ్తుంది, హేట్రెట్ అనేది ఎంతవరకు ఇంకా ఎండ్ కార్డ్ పడుద్దా దీంతో, లేకపోతే ఇంకేమన్నా జరుగుద్దా అనేది మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూస్తుంటే మనకి బాలీవుడ్ వర్సెస్ టాలీవుడ్ లాగా అనిపిస్తుంది. ఎందుకంటే మొన్న ఎవరైతే అర్షద్ వార్సి ఎవరైతే ఉన్నారో తను కొన్ని కామెంట్స్ చేశాడు కల్కి మూవీ గురించి, కల్కిలో ప్రభాస్ గారు ఎలా ఉన్నారు అనే దాని గురించి తను ఎలా మాట్లాడారో మనం చూసాము. అప్పటి నుంచి ఇది స్టార్ట్ అయిపోయి స్టార్ట్ అయింది ఏదైతే ఉందో అది ఒక మీమ్, ఒక పేజ్ కూడా చాలా అంటే తెలుగు సినిమాలే కావచ్చు చాలా తక్కువ చేసి మాట్లాడినట్టు కూడా అనిపిస్తుంది. సో అసలు దీన్ని దీన్ని అసలు ఎలా చూడాలంటారు సార్ మరి?
అర్షద్ వార్సి సో మనకి చాలామందికి మున్నాబాయ్ ఎంబీబీఎస్లో చేసి ఆయన చేసినటువంటి సర్క్యూట్ అనే క్యారెక్టర్ ద్వారా చాలామందికి పరిచయస్తుడు. తర్వాత తను హీరోగా కొన్ని సినిమాలు చేశాడు. ఒక మా ఒక మోస్తరు, అతను ఎప్పుడు కూడా స్టార్ కాలేదు. జానీ ఎల్ఎల్బి అని చెప్పేసి ఆ సినిమాలో హీరోగా చేస్తున్నటువంటి ఒక లాయర్ క్యారెక్టర్ చేస్తున్నటువంటి యాక్టరు. ఆయనకేదో సీక్వెల్ త్రీ కూడా రాబోతుంది అని చెప్పేసి తెలుస్తూ ఉంది. అతను ఒక ఇంటర్వ్యూలో అది మరి అన్యాపదేశంగా అన్నాడా లేకపోతే కావాలన్నాడా ఉద్దేశపూర్వకంగా అన్నాడా మనకైతే తెలియదు, కానీ కల్కి గురించి మాట్లాడుతూ అందులో అంత అమితాబే సినిమా అంతా ప్రభాస్ జోకర్ లాగా ఉన్నాడు అని చెప్పేసి కామెంట్ చేశాడు. అది తీవ్ర దుమారానికి తావిచ్చింది. మనం మాట్లాడుతున్నప్పుడు అంటే ప్రస్తుతం ప్రభాస్ అనే ఒక హీరో ఏ స్థాయిలో ఉన్నాడో అందరికీ తెలుసు. బాహుబలి తర్వాత తన ఖ్యాతి తెలుగు ప్రాంతం మాత్రమే కాకుండా దేశ మన దేశం మాత్రమే కాకుండా ఖండాంతరాలకు వ్యాపించినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అలాంటి ఒక యాక్టర్ను పట్టుకొని రీసెంట్గా అతని సినిమా రిలీజ్ అయినటువంటి Kalki two eight nine eight A D, అది కూడా వెయ్యి కోట్ల పైనే పదకొండు వందల కోట్ల రూపాయల బాక్సాఫీస్ కలెక్షన్ కొల్లగొట్టినటువంటి ఆ సినిమా హీరోగా నటించిన ఆయన గురించి జోకర్గా ఉన్నాడని నువ్వు తోటి నటుడు, వేరే వాళ్ళు ఎవరో అంటే పర్వాలేదు, ఏ విమర్శకులు అంటే పర్వాలేదు, నువ్వు కూడా అదే ఫ్రాటర్నిటీ నీది కూడా, నువ్వు కూడా ఒక నటుడివి. సో నువ్వు అలా అంటం అనేది ఖచ్చితంగా అది ఒక రాంగ్ నోషన్ని ఇచ్చినట్లే మీరు. సో అది మొత్తం దుమారం లేవదీయటం, దానికి సం ఆ తర్వాత తెలుగు హీరోలే, వేరే వేరే వాళ్ళు కూడా కాదు, నాని దగ్గర నుంచి సుధీర్ బాబు దగ్గర నుంచి ఈవెన్ మంచు విష్ణు కూడా, వీళ్ళందరూ కూడా అది తప్పు అని చెప్పేసి ఖండించడం. నాని అయితే అర్షద్ వార్సి గతంలో ఎప్పుడూ లేనంత పబ్లిసిటీ ఇప్పుడే వచ్చి ఉంటుందని చెప్పేసి అంటాం. అంటే అతని స్థాయి ఏంటి అని చెప్పే ప్రయత్నం చేయడం అర్షద్ వార్సీని. ఇదంతా జరుగుతుంది. ఇక ప్రభాస్ ఫ్యాన్స్ అయితే ఇక ఆయన టార్గెట్ చేసేసారు అర్షద్ వార్సీని. ఆయన ఎక్కడైతే పోస్టులు పెడుతున్నాడో అక్కడంతా కూడా కామెంట్లు నెగిటివ్ తిట్టడం మొదలుపెట్టారు. చివరికి అది ఎక్కడ దాకా వెళ్ళిపోయిందంటే ఆయన తన కామెంట్స్ సెక్షన్స్ సెక్షన్ కూడా విత్డ్రా చేసుకున్న పరిస్థితికి వెళ్ళిపోయింది.
ఆఫ్ చేసుకున్నారు మొత్తాన్ని.
ఆఫ్ చేసేసుకున్నాడు, డిలీట్ చేసేసాడు మొత్తం అంతా కూడా. సో ఆ రేంజ్కి అంటే అతను కెలికితే అనవసరంగా ఒక మాట మాట్లాడితే అది ఏ స్థాయికి వెళ్తుంది అనేది చూస్తూ ఉన్నాడు. రేపు నీ సినిమాలు కూడా రిలీజ్ అవుతాయి కదా, అప్పుడు నీ సినిమాలకు అదే పరిస్థితి ఉంటే నువ్వు ద్వేషాన్ని కోరుకోవు కదా.
ఖచ్చితంగా సార్.
మామూలుగా మనం ఒక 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 సినిమా మనది రిలీజ్ అయిందంటే అన్ని వర్గాల వాళ్ళు మన సినిమాలు చూడాలని కోరుకుంటారు కదా, అంతేగాని ఒక వర్గం వాళ్ళే మన సినిమా చూస్తే చాలని చెప్పేసి అనుకోరు కదా. కేవలం హిందీ వాళ్ళు మాత్రమే నా సినిమా చూస్తే చాలని నువ్వు అనుకుంటే నీ ఇష్టం అది, ఇక ఎవరేం చేయలేరు దానికి. సో ఇక్కడ ఆ తేడా లేదు అని చెప్పేసి మనం చెప్పే ప్రయత్నం మంచు విష్ణు, అక్కడ పూనం ధిల్లాన్ ఎవరైతే చైర్మన్గా ఉన్నారో ఆమె ఒక సీనియర్ నటి, so cine T V artist association president ఆమె. సో ఆమెకి లెటర్ పెట్టాడు ఆయన మంచు విష్ణు కూడా. సో ఎవరికైనా భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ ఉంది, భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది, మాట్లాడవచ్చు. కానీ వ్యక్తుల గురించి మాట్లాడేటప్పుడు మాత్రం ఆచితూచి మాట్లాడాలి. ఇవాళ సోషల్ మీడియా యుగంలో మనం ఒక మాట్లాడే మాట అది ఏ ఎలాంటి పరిస్థితికి, ఎలాంటి విపరిణామాలకు దారితీస్తుంది మనం మాట్లాడే మాటలు అనేది చూసి ఆచి మాట్లాడాలి. ఒక సహనటుడి మీద, ఒక నటుడైండి సహనటుడి మీద అర్షద్ వార్సి ఇలాంటి కామెంట్ చేయటం అనేది చాలా దురదృష్టకరం. దీని మీద మీరేమైనా స్పందిస్తారేమో అని చెప్పేసి నేను ఎదురు చూస్తుంటానని చెప్పి ఆయన పెట్టాడు. ఆ పరిస్థితుల్లో ఒక ట్విట్టర్లో ఒక హ్యాండిల్, రియల్ బాక్స్ ఆఫీస్ అనే పేరు మీద ఉన్నటువంటి ఒక హ్యాండిల్ ఎంత ద్వేషాన్ని అది రెచ్చగొడుతుంది, పంచుతుందంటే, బాహుబలిలో ప్రభాస్ నచ్చేటట్టయితే రీట్వీట్ చేయండి, సర్క్యూట్గా అర్షద్ వార్సి మీకు నచ్చే పని అయితే లైక్ చేయండి అని ఇద్దరిని పక్కన పక్కన పెట్టేసి ఒక పోస్ట్ పెట్టిందంటే ఎక్కడ అర్షద్ వార్సి, ఎక్కడ ప్రభాస్ ప్రభాస్ స్థాయి ఏంటి, అతను స్టార్డమ్ ఏంటి, అర్షద్ వార్సి అనే అతను ఎక్కడైనా సరే ఒక టెన్ టెన్ పర్సెంట్ కాదు వన్ పర్సెంట్ అన్న అతని స్థాయికి తగ్గుతాడా? ఆ హ్యాండిల్ ఇది ఇదొకటే కాకుండా ప్రభాస్ అర్షద్ వార్సిని పోలుస్తూ, అంటే దాన్ని ఎక్కువగా ఉండేది హిందీ వాళ్ళే దాన్ని చూస్తూ ఉంటారు, ఆ రియల్ బాక్స్ ఆఫీస్ అనే దాన్ని. సహజంగా ఏం చేస్తారు ఎక్కువ, అర్షద్ వార్సికి ఓటేయచ్చు, అదే అదే కావాలని అతను కోరుకుంటున్నాడు. అట్లాగే కల్కిలో ఉన్నటువంటి కొన్ని సీ అంటే ఒకటి రెండు సీన్స్ని ప్ర ప్రస్తావిస్తూ ఇది మరీ ఆదిపురుష్ లెవెల్లో ఉంది ఈ సీను, కర్ణలాగా కర్ణలాగా లేదు, అలాగే కర్ణలాగా ప్రభాస్ మిస్ఫిట్ ఇక్కడ చూస్తుంటే తెలిసిపోతుంది అని పెట్టి అట్లా ఒక హేట్రెడ్ని అతను స్పిల్ చేస్తున్నాడు.
అవును.
ఆ హ్యాండిల్ చేసేవాళ్ళు ఎవరో ఉన్నారు. ఈ దీన్ని ఇప్పుడు ఒక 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 వాళ్ళు చేసినటువంటి ట్వీట్ ఏదైతే ఉందో దాన్ని Nag Ashwin ట్యాగ్ చేసి ఒకటి పెట్టాడు. ఎవర్రా మీరు, ఎందుకు ఇంత హేట్రెడ్, ఎందుకు టాలీవుడ్ బాలీవుడ్ అని చెప్పి డివిజన్ ఇచ్చేస్తున్నారు, మనంతా సినిమారా, మనం కలిపేదాన్ని, మనం అంతా సినిమా మనుషులు, సినిమా వాళ్ళం, నీకు ఒక బుజ్జి టా బుజ్జి బొమ్మను పంపిస్తాను కావాలంటే అని చెప్పేసి అతను ఒక సెటైరికల్గా ఒక పోస్ట్ పెట్టాడు.
హేట్రెడ్ అండ్ బుజ్జి టాయ్.
అతను పెట్టిన తర్వాత మళ్ళీ నేను చూస్తే ఆ పోస్ట్ డిలీట్ చేశాడు అతను. ఒరిజినల్గా అతను చేసింది ఏదైతే ఉందో, దేనికి ఇతను ట్యాగ్ చేశాడో దాని ఆ పోస్ట్ని అతను డిలీట్ చేసి ఉంది. సో అంటే అలా వాళ్ళు దాన్ని సౌత్ నార్త్ అనేది మొదటి నుంచి వాళ్ళు వివక్ష చూపిస్తూనే ఉంటారు.
చూస్తున్నా.
వాళ్ళు నార్త్ వాళ్ళు చూపిస్తున్నారు అనేది అనేక సందర్భాల్లో చాలామంది అదే చెప్తున్నారు. అంటే అక్కడ జరుగుతున్నటువంటి ఫిలిం ఫెస్టివల్స్ ఏవైతే ఉంటాయో ఆ ఫిలిం ఫెస్టివల్స్లో కూడా నా సౌత్ మీద చాలా వివక్ష చూపిస్తూ ఉంటారు. అంటే ప్రభుత్వ ఆధ్వర్యం నడిచిన ఫిలిం ఫెస్టివల్ ఆఫ్ ఇండియా ఏదైతే చేస్తూ ఉంటుందో, గోవాలో ప్రతి సంవత్సరం నడుపుతుందో, దాంట్లో సౌత్ వాళ్ళ పట్ల వివక్ష ఉపేక్ష రెండు కనిపిస్తూ ఉంటాయి అని చెప్పేసి విమర్శలు వస్తూనే ఉంటాయి. సో మన వాళ్ళు సో దాన్ని అధిగమించి ఇవాళ ఒక నేషనల్ లెవెల్లో బాహుబలి నుంచి టాలీవుడ్ అంటే ఏంటి, అసలు తెలుగు సినిమా ఇండస్ట్రీ అంటే ఏంటో చాటి చెప్తున్నటువంటి సందర్భంలో, ఈవెన్ తమిళ వాళ్ళు కూడా రైజ్ అవుతున్నటువంటి సందర్భంలో తట్టుకోలేకపోతున్నారని చెప్పాలి.
రైట్.
కొంతమంది దాన్ని యాక్టర్స్ విషయం మనకు తెలియదు కానీ, అక్కడ ఉండే ఫ్రాటర్నిటీ విషయం తెలియదు కానీ, కొంతమంది అక్కడ మీడియా కానివ్వండి, ఇంకొకళ్ళు కానివ్వండి, దాన్ని తట్టుకోలేక సో దీన్ని తక్కువ చేసే ప్రయత్నం చేయాలని వాళ్ళు చేస్తూనే ఉన్నారు. సో ఏదేమైనా కానీ ఇప్పుడు దీని ప్రభాస్ స్థాయి ఏంటనేది ఒక ఇవాళ చెప్పాల్సిన పని లేదు. కొంతమంది విమర్శకులు ఆ క్యారెక్టర్ని బట్టి కొంత విమర్శలు అయితే రావచ్చేమో కానీ దాన్ని పట్టుకొని ఆయన్ని జోకర్ అని అంటాం అనేది కరెక్ట్ కాదు. అది ఏదైతే అర్షద్ వార్సి చేశాడో అది తప్పని మనం.